మెలకువలు పాటించాలంటూ తెలియజేస్తున్నారు రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వరి పరిశోధనా స్థానం plant breeder doctor L Krishna.
యాసంగిలో సాగునటువంటి వరి పంటలో మనకి ముఖ్యంగా రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్య ఎక్కువగా నూక శాతం ఉండటం జరుగుతుంది యాసంగిలో సాగు చేసినటువంటి పంటలో. దీనికి మనకి ముఖ్యమైనటువంటి కారణాలు చూసుకున్నట్లయితే చలి, అదేవిధంగా అధిక ఉష్ణోగ్రతలు ఉండటం వలన మనకి ఈ సమస్య ఏర్పడుతుంది. డిసెంబర్, జనవరి మాసాలలో చలి ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల, అంటే దాదాపుగా మనకి రాత్రి వేళల్లో ఉష్ణోగ్రతలు పది డిగ్రీల కన్నా తక్కువగా ఉండటం వల్ల నారు సరిగ్గా ఎదగకపోవటము, అదేవిధంగా నారు ఎర్రబడటము, అదేవిధంగా నారు చనిపోవడం జరుగుతుంది. దీనివల్ల మనకి నాట్లు వేసుకోవడానికి అధిక రోజులు పట్టడము, దీనివల్ల మనకి ముదురు నారుని వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా నాటుకున్న తర్వాత కూడా ఈ చలి ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల కుదుర్లు సరిగా ఎనుకోకపోవటము, అదేవిధంగా దుబ్బు సరిగా కట్టకపోవడం వలన పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కూడా మనకి యాసంగి వరిలో పంటకాలం పెరుగుతూ ఉంది. ఈ విధంగా మనకి పంటకాలం పెరగడం వలన గింజ గట్టిపడే దశ ఏప్రిల్ మాసంలో రావటం వల్ల గింజలో పగుళ్ళు ఎక్కువగా ఏర్పడి నూక శాతం ఎక్కువగా వస్తుంది. నూక శాతం మనం ఎక్కువగా రాకుండా ఉండేటట్లుగా ఉండాలి అంటే కొన్ని యాజమాన్య పద్ధతులు మనం పాటించుకున్నట్లయితే మనకి బియ్యం యొక్క దిగుబడి ఎక్కువగా ఉండి యాసంగిలో కూడా మనం వరి సాగుని లాభదాయకంగా చేసుకోవచ్చు. దీనికి ముఖ్యంగా అనుసరించినటువంటి పద్ధతుల్లో ముఖ్యమైనటువంటిది ఈ విత్తుకునే సమయం, అంటే నార్లు పోసుకునేటువంటి సమయం. జనరల్గా మనము తెలంగాణ రాష్ట్రంలో మనకి నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఇరవై వరకు మనము నార్లు పోసుకోవడానికి అనువైన కాలంగా మనము సిఫార్సు చేయడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో మనము నవంబర్ చివరి వరకు మాత్రమే మనము నార్లు పోసుకోవాలి. కొంతమంది రైతాంగము మనకి ముందుగా అంటే నవంబర్ మొదటి వారంలోనే నార్లు పోసుకున్నట్లయితే మనము తొందరగా మనం పంటని కోసుకునేటటువంటి అవకాశం ఉందని కొంతమంది రైతులు అనుకుంటా ఉన్నారు. ఇలా మనకి స్వల్పకాలిక రకాల్ని, ముఖ్యంగా తెలంగాణలో స్వల్పకాలిక రకాలని కనుక మనము నవంబర్ మొదటి వారంలో కనుక మనము నార్లు పోసుకున్నట్లయితే మనకి ఫిబ్రవరిలో ఉన్నటువంటి చలి ప్రభావం వల్ల మనకి ఆ పంటలో తాలుగింజలు ఏర్పడి దిగుబడి తగ్గడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొంతమంది చాలామంది రైతులు డిసెంబర్ ఇరవై తర్వాత కూడా నార్లు పోసుకొని నాట్లు వేసుకోవడానికి మొగ్గు చూపుతూ ఉన్నారు. డిసెంబర్ ఇరవై తర్వాత మనం ఆలస్యంగా నార్లు పోసుకున్నటువంటి రైతులు యొక్క పంట గింజ పడేటటువంటి దశ మనకి ఏప్రిల్ మొదటి వారంలో రావడం వలన మనకి ఎండలు ఎక్కువగా ఉండి గింజల్లో పగుళ్ళు ఎక్కువగా ఉండటం వల్ల మనకి బియ్యం యొక్క దిగుబడి చాలా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనము బియ్యం యొక్క దిగుబడి ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోవాలి అంటే తెలంగాణలో రైతాంగము స్వల్పకాలిక రకాలని మాత్రమే సాగుకి ఎంచుకోవాలి. స్వల్పకాలిక రకాలు అంటే దాదాపుగా నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు కాలపరిమితిని ఉన్నటువంటి రకాలను మాత్రమే సాగుకి ఎంపిక చేసుకోవాలి. అదేవిధంగా నవంబర్ చివరి లోపల నార్లు పోసుకొని ఏప్రిల్ మొదటి వారం లోపల మనకి పంట పూర్తయ్యేటట్టుగా ప్లాన్ చేసుకోవడం మంచిది. రకాల ఎంపికకు వచ్చినట్లయితే మనకి సన్నగింజ రకాలు చూసుకున్నట్లయితే ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది అనే రకాన్ని కానీ, కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనే రకాన్ని కానీ, లేదా వరంగల్ నైన్ సిక్స్టీ టూ అనే రకాన్ని కానీ, జగిత్యాల పదిహేడు తొంభై ఎనిమిది అనే రకాన్ని కానీ సాగుకి ఎంపిక చేసుకోవచ్చు. వీటితో పాటుగా మన రాజేంద్ర నగర్ పరిశోధనా స్థానం నుంచి రెండో సంవత్సరం మినికిట్ దశలో ఉన్నటువంటి Rajendra Nagar three one four seven nine అనే అతి సన్నగింజ రకాన్ని కూడా సాగుకి ఎంపిక చేసుకోవచ్చు. అదేవిధంగా దొడ్డు గింజ రకాలకు వచ్చినట్లయితే మనకి బాగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి దొడ్డు గింజ రకం కేఎన్ఎం నూట పద్దెనిమిది కానీ, J G L two double four two three కానీ, లేదంటే ఎంటీయు వెయ్యి పది కానీ, తెల్లహంస కానీ ఈ రకాల్ని మనం సాగుకి ఎంపిక చేసుకోవచ్చు. వీటితో పాటుగా మనము గత సంవత్సరం రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయము వరి పరిశోధనా కేంద్రం రాజేంద్ర నగర్ నుంచి కొత్తగా మనం విడుదల చేసుకునేటువంటి రకము Rajendra Nagar two nine three two five అనే రకాన్ని కూడా తెలంగాణ రైతులు సాగుకి ఎంపిక చేసుకోవచ్చు. ఈ two nine three two five అనే రకము ఇర్రి మనం green super rice T M E eight zero five one eight అనే రకాన్ని బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అనే రకంతో సంకరపరిచి ఈ రకాన్ని మనం తయారు చేసుకోవడం జరిగింది. ఈ రకం యొక్క పంటకాలం మనకి నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు. ఈ ఈ రకం మనకి దొడ్డిగింజ రకము. ఈ రకం యొక్క ముఖ్య లక్షణం మనం చూసుకున్నట్లయితే మనకి యాసంగిలో సాగు చేసుకున్నప్పటికీ కూడా ఈ రకంలో మనకి నూక శాతం చాలా తక్కువగా వస్తుంది. ఇప్పటిదాకా సాగులో ఉన్నటువంటి అన్ని రకాల దొడ్డిగింజ రకాలతో పోల్చినప్పుడు ఈ రకం R N R two nine three two five అనే రకంలో మనకి బియ్యం దిగుబడి అధికంగా ఉంటుంది. ఈ రకంలో మనకి గింజ దగ్గర దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా దుబ్బు కట్టే శక్తి కొంచెం ఈ రకానికి తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రకాన్ని సాగుకి ఎంపిక చేసుకున్నటువంటి రైతులు ఒక చదరపు మీటర్కి దాదాపుగా అరవై నుంచి అరవై ఆరు మొక్కలు ఉండేటట్టుగా దగ్గర దగ్గర నాటుకోవడం మంచిది. దీనికి యొక్క మనకి దిగుబడి సామర్థ్యం చూసుకున్నట్లయితే దాదాపుగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల వరకు కూడా ఇది దిగుబడి సామర్థ్యం కలిగి ఉంది ఈ రకము. అధిక బియ్యం దిగుబడి రావడానికి మనకి ఈ రకాల ఎంపికతో పాటుగా ముఖ్యంగా మనం చేయాల్సింది ఇంకొకటి మనకి సమగ్రమైనటువంటి ఎరువుల యాజమాన్యము. సిఫారసు చేయబడినటువంటి ఎరువుల వరకు మాత్రమే మనం వేసుకోవాలి. ముఖ్యంగా పొటాష్ ఎరువుని తప్పనిసరిగా మనకి యాసంగి వరి సాగులో మనం పొటాష్ ఎరువుని వేసుకోవాలి. సిఫారసు చేయబడినటువంటి పొటాష్ ఎరువుని రెండు సమభాగాలుగా చేసుకొని ఒక సమభాగాన్ని ఆఖరి దమ్ము చేసే దశలో మరియు ఇంకొక సగభాగాన్ని మనము పంట అంకురం ఏర్పడే దశలో అంటే చివరి దఫా నత్రజనిని వేసుకునేటప్పుడు కలుపుకొని మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. సిఫారసు చేయబడినటువంటి నత్రజనిని కన్నా ఎక్కువగా మనం వేసుకున్నట్లయితే గింజలు మనకి పగుళ్ళు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకొక ముఖ్య కారణము బియ్యం దిగుబడి తగ్గడానికి మనకి పంటలో చీటిపీడలు ఎక్కువగా ఉన్నట్లయితే, ముఖ్యంగా మనకి సుడిదోమ మరియు మెడవిరుపు తెగులు ఎక్కువగా ఉన్నట్లయితే మనకి బియ్యం దిగుబడి తగ్గడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకనే మనము యాసంగి వరి సాగులో ఎటువంటి చీడపీడలు లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా మనకి పంట పూత సమయము మరియు గింజ గట్టిపడే సమయంలో మనకి నీటి ఎద్దడి లేకుండా దాదాపుగా మనకి రెండు ఇంచులు నీళ్లు మనకి పొలంలో ఎప్పటికీ ఉండేటట్టుగా చూసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ ఇంకొక ప్రధానమైనటువంటి మనకి పాటించవలసిన యాజమాన్య పద్ధతి ఏమిటంటే మనకి పంట కోత మరియు ఆరబెట్టే విధానము. పంటలో ఎనభై శాతం వెన్నులు ప్రతి వెన్నులో ఎనభై శాతం గింజలు మనకి పక్వానికి వచ్చినప్పుడు, అంటే మనకి గోధుమ రంగుకు వచ్చినప్పుడు మన పంటని మనము హార్వెస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మనము కోసినటువంటి బాగా మన పంట పొలం మీదనే బాగా ఎండినట్లయితే మనకి నూక శాతం ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం కోసినటువంటి ధాన్యాన్ని మనము నీడలో మాత్రమే ఆరబెట్టుకొని మనకి క్రమ పద్ధతిలో దాని యొక్క గింజలో ఉన్నటువంటి మన తేమ శాతాన్ని తగ్గించుకొని నీడలో ఆరబెట్టుకున్నట్లయితే మనకి బియ్యం శాతం ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.